Hello viewers, నేను doctor Suma, consultant, 49 Fertility Centre, Vijayawada. So pregnancy ఎటువంటి క్లోత్స్ వేసుకోవాలి, ఎటువంటి అవాయిడ్ చేయాలి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో చాలామంది డౌట్స్ అడుగుతూ ఉంటారండి, అంటే పలానా క్లోత్సే వేసుకోవాలా, ఏమన్నా వేసుకోకూడని ఉన్నాయా, దాని గురించి అడ్వైజ్ అనేది అడుగుతూ ఉంటారు. సో యూజువలీ pregnancy లో యాజ్ అ డాక్టర్ మేము సజెస్ట్ చేసేది ఏంటంటే కొంచెం loose fitting clothes, comfortable clothes వేసుకోమని చెప్తూ ఉంటాం. సో యూజువలీ మీకున్న సైజ్ కన్నా ఒక సైజ్ ఎక్స్ట్రా తీసుకుంటే బెటర్ అని చెప్తాము. ఎందుకంటే పొట్ట అనేది పెరుగుతూ వస్తుంది. సో డెఫినెట్లీ కొంచెం బాడీలో కొంచెం వాపు కూడా ఉంటుంది. దానివల్ల మనం లూజర్ ఫిట్టింగ్ క్లోత్స్ వేసుకుంటే మోర్ కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ pregnancy లో కొంచెం స్వెట్టింగ్ ఎక్కువ ఉంటుంది, ఈజీగా టైర్డ్ అయిపోవడం అనేది ఉంటుంది. సో ప్యూర్ కాటన్ క్లోత్స్ అనేవి ఎక్కువగా ప్రిఫర్ చేస్తాము. ఆఫ్కోర్స్ వెదర్ పైన కూడా డిపెండ్ అయి ఉంటుంది. చల్లటి వెదర్లో ఆబ్వియస్లీ వామ్ క్లోత్సే వేసుకోమని చెప్తాము. సో కొంచెం ఆర్టిఫిషియల్ ఫ్యాబ్రిక్ అలా అవాయిడ్ చేసుకుంటే మంచిది, ఎందుకంటే స్కిన్ కూడా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి ఆ టైంలో స్కిన్ ర్యాషెస్ రావడానికి కానీ అలాంటివన్నీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. అండ్ మళ్ళీ మనం ఏది పడితే అది మెడికేషన్స్ వాడటానికి మనం డెఫినెట్లీ ఆలోచించాలి కాబట్టి మనం యాజ్ సచ్ మన బాడీకి ఏదన్నా ప్రాబ్లం వచ్చేవి ఏవైనా కూడా అవాయిడ్ చేయడం అనేది మంచిది. సో టైట్ క్లోతింగ్స్ ముఖ్యంగా అవాయిడ్ చేయమని చెప్తాము. ఎస్పెషలీ కాళ్ళకి సాక్స్లు కానీ, లెగ్గింగ్స్ కానీ, టైట్ జీన్స్ కానీ కంపల్సరీ అవాయిడ్ చేయమంటాము. ఎందుకంటే మనకు ఆల్రెడీ వెయిన్స్ మీద ప్రెషర్ అనేది ఉంటుంది. ఎందుకంటే గర్భసంచి అనేది వెయిన్స్ మీద ప్రెషర్ అనేది ఆల్రెడీ ఉంటుంది. ప్లస్ మనం టైట్ క్లోదింగ్ వాడటం వల్ల వీనస్ ఫ్లో అనేది, బ్యాక్ ఫ్లో అనేది మనకి తగ్గిపోయి వెరికోస్ వెయిన్స్ అనేది రావడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో టైట్గా ఉన్న clothes, especially socks, jeggings and jeans, నేను ఇందాక టైట్ ఫిట్టింగ్ జీన్స్ అనేది అవాయిడ్ చేయమని చెప్తాము. సో ఇకపోతే కాస్మెటిక్స్ అండ్ కొంతమంది అడుగుతారు, మనము ఫేషియల్స్ చేసుకోవచ్చా, లేకపోతే హెయిర్కి డై వేసుకోవచ్చా, ఇలాంటివి అడుగుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయడం మంచిదండి. గో ఫర్ న్యాచురల్ ప్రొడక్ట్స్ అనమాట. ఇప్పుడు కుంకుడుకాయలు కానీ, న్యాచురల్ కండిషనింగ్ కానీ, సో జస్ట్ పసుపు కానీ ఇలాంటివి, just go for natural things. ఎందుకంటే ఏ కెమికల్స్లో ఏమి ఉంటాయి, మనకి ఏమన్నా హాని పదార్థాలు ఉంటాయా, దానివల్ల బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది మనం గెస్ చేయలేం. కాబట్టి వీలైనంత మట్టుకు ఈ కాస్మెటిక్స్ కానీ ఆర్టిఫిషియల్ ప్రొడక్ట్స్ కానీ మ్యాక్సిమం అవాయిడ్ చేయమని చెప్తాము. వీలైనంత వరకు యాజ్ సింపుల్ యాజ్ పాసిబుల్ ఉండమంటాము. కంఫర్టబుల్ లూజ్ క్లోత్స్ వేసుకుంటే మచ్ మచ్ బెటర్. అండ్ ఇంకా అడ్వాన్స్ pregnancy అయ్యే కొద్దీ ఆబ్వియస్లీ టమ్మీ దగ్గర వీలైనంత లూజ్గా ఉంచితే మంచిది. దానివల్ల మీకు ఆయాసం కూడా రాకుండా ఉంటుంది అండ్ బేబీకి లోపల కంఫర్టబుల్గా ఉంటుంది. సో Definitely కొంతమందికి సర్టన్ సర్టన్ ఒకేషన్స్ వస్తాయి, మేము అవి వేసుకోవాలి వేసుకోవాలి అనుకుంటారు. Whatever it is, as comfortable as possible ఉండాలి, లూజ్ ఫిట్టింగ్ క్లోత్స్ ఉండాలి. And apart from that major restriction అయితే ఏం లేదు. So though it's pregnancy is a beautiful journey, మీకు మ్యాక్సిమం కంఫర్టబుల్గా ఉండేలాగా చూసుకుంటే there should not be a problem. Thank you.